నేను ఎక్కడికి రాను, మీకు ఇష్టమైతే ఇలా కలుద్దాం, లేకపోతే నేను ఇంక మిమ్మల్ని ఎప్పటికీ కలవను అని కరాఖండిగా చెప్పేసింది. ఆ క్షణం బాధ వేసిన తర్వాత నేను స్వర్ణని అర్థం చేసుకున్నాను. రోజు రోజుకి స్వర్ణ మీద ఇష్టం పెరిగిపోతుంది. ఒకరోజు నా మనసులో ఉన్న మాట స్వర్ణతో చెప్పాలని అనుకున్నాను. తను ఒప్పుకుంటే వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి స్వర్ణని పెళ్లి చేసుకోవాలి, హ్యాపీగా సెటిల్ అవ్వాలి. ఓ రోజు సాయంత్రం ఎప్పట్లాగే స్వర్ణని కలిశాను. మేము చాలాసేపు మాట్లాడుకున్నాం. మెల్లిగా తనని ప్రేమిస్తున్నానని చెప్పాను. తన నుండి నాకు ఎటువంటి సమాధానం రాలేదు. ఏం చెప్పకుండా మౌనంగా వెళ్ళిపోయింది. తను అలా వెళ్ళిపోవటంతో నాలో చాలా ప్రశ్నలు మొదలయ్యాయి. స్వర్ణకి నేనంటే ఇష్టం లేదా? తను ఎందుకు నేను చెప్పకుండా వెళ్ళిపోయింది? తన మౌనానికి అర్థం ఏంటి? ఏమీ అర్థం కాలేదు. ఆ రాత్రి అస్సలు నిద్ర పట్టలేదు. Next part coming tomorrow.